నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో సంతానాన్ని కనేందుకు కువైటీ మహిళలు వినూత పద్ధతిని ఎంచుకుంటూ ఉన్నారు. పెళ్ళైన తర్వాత ఎవరైనా చూసుకుంటే సంవత్సరం 2 సంవత్సరాల లోపు పిల్లలు పుట్టాలని చెప్పేసి చాలా మంది భావిస్తూ ఉంటారు. కానీ కువైట్లో కొంతమంది ఎవరైతే ఉన్నారో వీళ్ళ ఆలోచనలకు భిన్నంగా అయితే వెళుతూ ఉన్నారు. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం నూ జహ్రా హాస్పిటల్లోని Reproductive medicine unit head doctor Hazem Al Rumai గారు స్థానిక మీడియాతో మాట్లాడుతూ, కువైట్లో ఎక్కువ మంది మహిళలు సంతానోత్పత్తిని కాపాడుకోవడానికి తమ యొక్క అండాలను స్తంభింపజేయడానికి ఎంచుకుంటూ ఉన్నారని చెప్పి, అంటే ఫ్రిడ్జ్లో పెట్టేందుకు ఎంచుకుంటూ ఉన్నారు, ల్యాబ్లో పెట్టుకునేందుకు. ఇస్లామిక్ షరియా గుడ్డు గడ్డకట్టడాన్ని అనుమతించినప్పటికీ షరియా పండితుడు డాక్టర్ ఖలీద్ ఆల్ మోత్కర్ గారు గుర్తించినట్లుగా ముఖ్యంగా పెళ్లి కాని మహిళలకు మతపరమైన పరిమితులు ఉన్నాయని చెప్పి ఆయన వెల్లడించారు. 35 ఏళ్ల తర్వాత సంతానోత్పత్తి క్షీణత గురించి అవగాహన మరియు పునరుత్పత్తి సాంకేతికతలపైన నమ్మకం కారణంగా మహిళలు యవ్వనంగా మరియు ఆరోగ్యంగా ఉన్నప్పుడు వాళ్ళ యొక్క అండాలను నిల్వ చేయడానికి అనుమతించే ప్రక్రియ కువైట్లో వివాహిత మహిళ క్యాన్సర్ రోగులకు ప్రభుత్వం ఖర్చు భరాయిస్తూ ఉంది. అయితే ప్రైవేటు రంగంలో దీనిని మహిళలందరికీ 2000 నుంచి 2500 దినార్ల వరకు ఖర్చు అవుతూ ఉందని చెప్పి, అలాగే యొక్క అండాలను 5 నుంచి 10 సంవత్సరాలు నిల్వ చేయబడతాయని చెప్పి, 35 నుంచి 40 సంవత్సరాల లోపు వివాహిత మహిళలకు ఈ ప్రక్రియ ఉత్తమమని చెప్పి డాక్టర్ గారు వెల్లడించడం జరిగింది. కువైట్లో పెళ్ళైన వెంటనే పిల్లలు కనడానికి చాలా మంది విముఖత చూపడం, అలాగే యవ్వనంగా ఉన్నప్పుడే తమ యొక్క అండాలను కాపాడుకొని సంతానోత్పత్తిని చేసుకునేందుకు కొత్త మార్గాలను ఎంచుకుంటూ ఉన్నారు. దీనికి సంబంధించి నూ జహరా హాస్పిటల్లో ప్రత్యేకంగా ఒక ల్యాబ్ కూడా ఉంది. ప్రభుత్వం ఆ ఖర్చు భరాయిస్తూ ఉంటే ప్రైవేటు రంగంలో మనం కానీ ఈ యొక్క అండాలను నిల్వ చేసుకోవాలంటే 2000 నుంచి 2500 దినార్లు ఖర్చు అవుతుందని చెప్పేసి డాక్టర్ గారు తెలిపారు. అలాగే కువైట్లో ఉన్న కొంతమంది ఈ News విన్న తర్వాత నోరెళ్ల పెడుతూ ఉన్నారు, మరికొంతమంది అయితే ఆశ్చర్యం వ్యక్తం చేస్తూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.